ఈరోజు తమిళనాడులో ఎంతో ఫేమస్ అయిన కరాచీ హల్వా చేస్తున్నాను. ఇక్కడ నెయ్యి మాత్రం కొద్దిగానేనండి వాడేది, కొబ్బరి నూనె వేసి చేస్తున్నాను. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. తమిళనాడులో అయితే కనుక నెయ్యి నూనె ఏమి వాడరండి, కొబ్బరి నూనె వాడతారు. ఇట్లా నీట్గా నీళ్ళు వేసి నీట్గా కలిపి పెట్టుకుందాం. బౌల్ వేసుకొని చక్కెర వేసుకుందాము. ఇప్పుడు వాటర్ వేసేసుకుందామండి. నీళ్ళంతా బాగా మరగని ఇట్లా మరుగుతున్న నీటిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ ఉంది కదా, ఇప్పుడు దీంట్లో ఎత్తి వేసుకుందామండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే గడ్డగట్టేస్తుంది, మాడిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నెయ్యి కొద్దిగానే వేస్తున్నాను. ఇదైతే ఆడిచ్చిన కొబ్బరి నూనె అండి. కొబ్బరి నూనె కొద్ది కొద్దిగా వేసుకొని చేసుకుందాము. ఇప్పుడు ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకుందామండి. కరాచీ హల్వా రెడీ అయిపోయింది. కొద్దిగా నెయ్యి, కొద్దిగా కొబ్బరి నూనె వేసినానండి. తమిళనాడు సైడ్లో ఫేమస్ ఎక్కువ. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హల్వా రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్ట్ అయిన కరాచీ హల్వా రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Karachi halwa tasty tasty.